లో జరిగిన ఒక బహిరంగ సభలో చిరంజీవి ప్రత్యేక అతిథిగా రావడం జరిగింది. అందులో ప్రధాని మోదీ ఎంతో ఆత్మీయంగా చిరంజీవిని ఆలింగనం చేసుకొని అనేక విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. అప్పటి నుంచి కూడా చిరంజీవి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలని, తమ పార్టీలోకి రావాలని చెప్పి కూడా బీజేపీ కూడా పలుసార్లు కూడా ప్రస్తావించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో తాజాగా పదిహేను ఏదైతే రాష్ట్రాల్లో రాజ్యసభ నోటిఫికేషన్ రావడం జరిగింది. దీంతో ఉత్తరప్రదేశ్ లోనే పది స్థానాలు ఖాళీగా ఉన్నాయి. అక్కడి నుంచి చిరంజీవిని పంపిస్తారా అన్న ఒక ప్రచారం అయితే విస్తృతంగా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మరి కేంద్ర ప్రభుత్వం అలాగే బీజేపీ చేస్తున్న ఆహ్వానాన్ని మరి చిరంజీవి ఎంతవరకు ఆయన సానుకూలంగా ఉంటారో చూడాలి. ఎందుకంటే గతంలోనూ అనేక సందర్భాల్లో చిరంజీవికి మళ్ళీ రాజకీయ పునరాగమనం పైన అనేక సార్లు అనేక మంది ప్రశ్నలు అడిగినప్పుడు కూడా ఆయన సున్నితంగానే తిరస్కరించిన పరిస్థితి అయితే ఉంది. తాను ప్రస్తుతం రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని కూడా ఆయన చెప్తూ వచ్చారు. సొంత తమ్ముడైన పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేనకు మీరు మద్దతు ఇస్తారా అని కూడా ఆయన అడిగినప్పుడు కూడా ఆయన సున్నితంగానే ఆయన ఏ సమాధానం చెప్పకుండా ఆ కేవలం తన తమ్ముడు రాజకీయంగా అభివృద్ధి కావాలని మాత్రమే ఆకాంక్షిస్తున్నానని చెప్పడం జరిగింది తప్ప తను జనసేనకు మద్దతు తెలుపుతున్నానన్న మాట ఎక్కడా కూడా చిరంజీవి ఇప్పటిదాకా వాడిన పరిస్థితి అయితే లేదు. అలాగే మనం చూసిన కాంగ్రెస్ కూడా ఈ మధ్య ఏపీలో మళ్ళీ కాంగ్రెస్ లో షర్మిల రాక అనంతరం కూడా మళ్ళీ చిరంజీవి కూడా రావాలన్న ప్రతిపాదన ఎక్కువగా వస్తుంది. చిత్త మాజీ కేంద్ర మంత్రి, తిరుపతి గతంలో మాజీ ఎంపీగా ఉన్న చిత్తామోహన్ కూడా ఈ మధ్య కాలంలోనే దీన్ని కూడా ప్రస్తావించారు. చిరంజీవి కనుక మళ్ళీ తిరుపతి నుంచి పోటీ చేస్తే ఖచ్చితంగా యాభై వేల పైచిలకు మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి కూడా ఆయన కూడా వ్యాఖ్యానించిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇలాగా చిరంజీవి అటు బీజేపీ నుంచి ఇటు కాంగ్రెస్ నుంచి కూడా వరుసగా ఆహ్వానాలు వస్తున్నాయి.
Yes
మరోవైపు ఆయన జనసేనలో కూడా మద్దతు తెలుపుతారు, జనసేనలోకి మళ్ళీ బీజేపీ వస్తారు, చిరంజీవి వస్తారు అని చెప్పి కూడా ఒక ప్రచారం అయితే గతంలో కూడా జరిగింది.
yes
అయితే దాన్ని కూడా ఆయన తిరస్కరించిన పరిస్థితి అయితే మనం గతంలో కూడా చూసాం. ఈ నేపథ్యంలో మరోసారి ఇలాంటి ఇదే తరహా చర్చ విస్తృతంగా కొనసాగుతుంది. యూపీ నుంచి బీజేపీ తన ఎమ్మెల్యేల కోటాలో ఆయన్ని పంపిస్తారు రాజ్యసభ కన్నా ప్రచారం అయితే జరుగుతుంది. మరి దీనిపైన ఇప్పుడు దాకా అయితే చిరంజీవి నుంచి ఎలాంటి స్పందన లేదు. ఆయన ఇలాంటి చాలా చాలా సార్లు విన్నారు, ఇలాంటి ప్రత్యక్షంగా అతను ఆయన అడిగినప్పుడు కూడా తిరస్కరించిన పరిస్థితి అయితే ఉంది. మరి ఆయన ఎంతవరకు దీన్ని అంగీకరిస్తే ఒకవేళ అటు నుంచి ఆ ప్రతిపాదన వచ్చినా
yes yes వర్మ, మీరు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చిరంజీవికి చాలా పెద్ద ఎత్తున పిలుపులు వస్తున్నాయి. మరి రాజ్యసభకు ఇప్పుడు పంపడం, లేకపోతే దేశంలోనే అత్యున్నత పురస్కారం పద్మవిభూషణ్ అందించడం, అంతకుముందు మనం చూసుకుంటే భీమవరంలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ సందర్భంగా ప్రధాని మోడీ చిరంజీవిగా ఆహ్వానించడం, అలాగే మనకు అయోధ్యలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ వెళ్లారు, చాలా మంది ప్రముఖులు వెళ్లారు, కానీ చిరంజీవి కూడా స్పెషల్ గా అక్కడ సాదర స్వాగతం లభించడం కానీ, అంటే ఆ ఫోకస్ ఎక్కువగా ఉండడం కానీ మనం అక్కడ చూసాం. మరి ఈ నేపథ్యంలో చిరంజీవి అంటే కాంగ్రెస్ వైపు వెళ్లే అవకాశాలు కాస్త తక్కువగా ఉన్నా ఇటు బీజేపీని ఎంచుకుంటారా, లేకపోతే తమ్ముడు పవన్ కళ్యాణ్ కి నడుద్దాం అంటూ నడుద్దాం అనుకుంటారా, లేకపోతే ఎప్పట్లాగానే ప్రత్యక్ష రాజకీయాలకు క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉంటాను అంటారా? ఏం జరగబోతోంది అనిపిస్తోంది పరిణామాలు చూస్తుంటే?
ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే దేశంలోనే రెండవ అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ చిరంజీవికి కేంద్ర ప్రభుత్వం అందజేసింది. ఆయన ప్రత్యేకంగా గౌరవించిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. అయితే చిరంజీవి ప్రస్తుతం ఏదైతే చర్చ జరుగుతుందో ఆయన రాజ్యసభకు సంబంధించి మనకు తెలిసినంత వరకు అయితే ఆయన దూరంగానే ఉంటున్నట్లుగా తెలుస్తుంది. ఈ ప్రతిపాదన ఒకవేళ వచ్చినా కూడా ఆయన ఒప్పుకోరు అన్న అని చెప్పే ఆయన అంతరంగికు అంతరంగికులు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఇప్పటికే చాలా సినిమాలు షూటింగ్లు ఈ మధ్య కాలంలో తరచూ ప్రస్తావించున్నారు. వరుస పెట్టి ఆయన షూటింగ్ లో పాల్గొంటున్నారు. సినిమాల్లో పూర్తి స్థాయిలో బిజీ అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఆయన ఆయన షూటింగ్ దశలోనే రెండు మూడు సినిమాలు ఉన్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఆయన ఒకవేళ రాజకీయాల్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం ఉంటే అలాంటి కార్యక్రమాలు ఆయన చేపట్టే అవకాశం ఉండదు. అందులో ఇప్పుడు రాజ్యసభ నోటిఫికేషన్ తర్వాత చిరంజీవి పేరు ప్రస్తుతం చర్చ జరుగుతున్నా ఆయన అందుకు ఒకవేళ ప్రతిపాదన వచ్చినా ఆయన ఒప్పుకునే పరిస్థితి అయితే దాదాపు లేదని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉన్నారు. చివరి దశలు ఇప్పుడు గతంలో ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు కూడా అనేక విమర్శలు అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఉంది. ఆయన ఏదైతే ప్రజారాజ్యం స్థాపించి పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు కానీ ఆయన సాధించినప్పుడు కూడా ఆ తర్వాత కాలంలో మనం చూస్తే తర్వాత మారిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆయన మద్దతు తెలపడమే కాదు విలీనం కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత కూడా ఆయన పైన ఆరోపణలు వచ్చాయి. చిరంజీవి అందరి వాడిగా ఉండాలని చెప్పి ఆయన కూడా కోరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఎవరికి వ్యతిరేకం ఉండకూడదు, ఒక వర్గానికి చీలిపోకూడదు అనే ఉద్దేశంలోనే ఆయన రాజకీయాలకు పూర్తిగా స్వస్తి పలికారు. ఒకవేళ ఆయన మెగాస్టార్ లాంటి ఆయన బిరుదు ఉంది, దాని ముందు ఏ రాజకీయ పదవులు కూడా ఆయనకు సరిపోవని చెప్పి కూడా ఆయన అభిమానులు కూడా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఆయన అభిమానులు ఎక్కువగా జనసేనలోకి రావాలి, పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఉండాలి, ఒకవేళ వస్తే ఆయనే ముఖ్యమంత్రి అభ్యర్థి కూడా జనసేనలోకి వస్తే అని చెప్పి కూడా ఆ పార్టీ నేతలే బహిరంగంగా కూడా చెప్తున్న పరిస్థితి ఉంటుంది. కాకపోతే అలాంటి పరిస్థితి అయితే చిరంజీవి ఎప్పుడు కూడా దాని మీద సానుకూలంగా స్పందించిన పరిస్థితి అయితే లేదు. తాను ఏ రాజకీయ పార్టీకి చెందిన ప్రస్తుతానికి వ్యక్తిని కాదు, ఎవరికి మద్దతు ఇచ్చే ప్రసక్తి కూడా ఉండదని కూడా గతంలో అనేకసారి తేల్చి చెప్పారు. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న చర్చలో కూడా బహుశా చిరంజీవి ఇదే విధంగా స్పందించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఒకవేళ అటువంటి ప్రతిపాదనలు వచ్చినా ఆయన అంగీకరించే పరిస్థితి అయితే దాదాపు లేవని చెప్పొచ్చు. మరి చివరి నిమిషంలో మరి ఆయన వ్యక్తిగత ఆయన అభిప్రాయం ఎలా ఉంటుందో మరి మరి ఆయనకే తెలియాల్సి ఉంటుంది. అర్చన,
అయితే మరి ఎమ్మెల్యే కోటాలో అక్కడ యూపీలో చిరంజీవిని రాజ్యసభకు పంపే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు కదా, మరి దీనికైతే చిరంజీవి అంగీకారం తెలిపే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు వర్మ? ఎందుకంటే ఏ పార్టీలోనూ చేరాల్సిన అవసరం లేదు, బీజేపీలో చేరాల్సిన అవసరం లేదు, బీజేపీ పంపినా సరే. ఈ నేపథ్యంలో చిరంజీవి వెళ్లే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనుకోవచ్చు?
నిజం మీరు చెప్పినట్టుగా అది రాజకీయాలు అతీతంగా మనం మనం చూస్తే గతంలో సచిన్ టెండూల్కర్ లాంటి ఏదో సెలబ్రిటీలు కూడా రాజ్యసభకు సంబంధించిన పరిస్థితులు మనం చూసాం. ఒకవేళ ఆ ఆ విధానంగా అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా పార్టీలో చేరకుండా ఒకవేళ ఆయన గౌరవప్రదంగా రాజ్యసభ సీటు ఇస్తారా అనేది కూడా ఒక చర్చ. ఒకవేళ దాన్ని ఇస్తే ఒకవేళ రాజకీయ పార్టీ సంబంధం లేకుండా సీటు ఇస్తే ఒకవేళ ఆ అవకాశం ఇస్తే ఒకవేళ ఎంతవరకు వెళ్తారనేది కూడా మరి మరి చిరంజీవి ఆయనే చెప్పాల్సి ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంకొక రెండు నెలల్లోనే మనం చూస్తున్న అటు కేంద్ర కేంద్రంలోని ఇటు అనేక రాష్ట్రాల్లో కూడా ఎన్నికలు ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లో ఎన్నికలు ఉన్నాయి. ఈ సందర్భంలో ఆయనకు రాజ్యసభ సీట్ ఇస్తే అది ఖచ్చితంగా రాజకీయ రాజకీయ ప్రయోజనం ఆశించే ఆయన తీసుకున్నారన్న ఒక